చనిపోయిన వ్యక్తి తిరిగి బ్రతకడం సాధ్యమా? జర్మన్ స్టార్టప్ కంపెనీ అమరత్వం దిశగా అడుగులు వేస్తుంది. జర్మన్ స్టార్టప్ కంపెనీ చనిపోయిన వ్యక్తుల బాడీలను ఫ్యూచర్ కోసం minus one ninety eight degree centigrade లో ఫ్రీజ్ చేయడానికి వన్ పాయింట్ ఎయిట్ క్రోర్ మరియు బ్రెయిన్ ను ఫ్రీజ్ చేయడానికి సిక్స్టీ సెవెన్ లాక్స్ చార్జ్ చేస్తుంది. ఇలా minus one ninety eight degree centigrade లో బాడీని ఫ్రీజ్ చేయడాన్ని బయోస్టాటిస్ అని పిలుస్తారు. ఇప్పటి వరకు ఐదుగురు వ్యక్తుల బాడీలు మరియు ఐదు పెట్స్ ఫ్రీజ్ చేయబడ్డాయి. ఇప్పటి వరకు సిక్స్ ఫిఫ్టీ మెంబర్స్ తాము చనిపోయాక తమ బాడీస్ ని ఫ్రీజ్ చేసుకోవడానికి డబ్బులు చెల్లించారు. వీరిలో ఎవరైనా మరణిస్తే ఇమీడియట్ గా వారి అంబులెన్స్ వచ్చి వారిని తీసుకుని వెళ్లి minus one ninety eight degree centigrade liquid nitrogen లో క్రయో ప్రిజర్వేషన్ చేస్తారు. ఫ్యూచర్ లో టెక్నాలజీ అడ్వాన్స్ గా మారి చనిపోయిన వ్యక్తి తిరిగి బ్రతికే టెక్నాలజీ వచ్చినప్పుడు తాము బ్రతుకుతాము అన్న ఆలోచనే క్రయో ప్రిజర్వేషన్. మరి మనిషికి అమరత్వం సాధ్యమేనా అన్నది కామెంట్ చేయండి.